వేదిక మీద ఉండే పెద్దలకి, గౌరవనీయులైన ఎమ్మెల్యే పార్థన్నకి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పెద్దవాళ్ళకి అందరికీ నా హృదయపూర్వక నమస్తే చెప్తున్నాను. ఈరోజు పొద్దున్న నుంచి మీ ఇందిరానగర్లో నేను ఈరోజు పొద్దున పదిన్నర టైంలో వచ్చాను. ప్రతి ఒక్క ఇంటికి తిరిగాను. ప్రతి ఒక్క ఇంటికి తిరిగితే ప్రతి ఒక్కరు ఒక్కరైనా మాకు ఇది సమస్య లేదని చెప్పేది లేదు. గతం గతంలో మీరు ఎన్ని ఇబ్బందులు పడినారో కాబట్టి నేను ఒకటే చెప్పు చెప్పాను మీకు, పొద్దున కొని చెప్తాను, ఇప్పుడు కొని చెప్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో గతంలో ఎలక్షన్ మూమెంట్ల లాగా ఉండవమ్మా, కాబట్టి ప్రతి ఒక్కరికి గమనించండి. ఆదోని అభివృద్ధి చేస్తానని చెప్పేసి వచ్చిన మన పార్థసారథి అన్నగారికి మనం అందరు ప్రతి ఒక్కరు సహకరించాలా. ఇన్ని రోజులు ఎవరో చెప్పిన మాటలు మీరు విన్నారు, నెక్స్ట్ అలా ఉండదు. అన్న ఏదైతే చెప్పాడో అది చేసి చూపిస్తే దానికి ఆదోనికి ఎమ్మెల్యేగా అయ్యాడు అన్న అని చెప్పేసి మీకు అందరూ చెప్పడం జరిగింది. ఇంకా ఒకటి, గతంలో మీరు మీ వార్డులలో వార్డు ఇన్ఛార్జీలు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి, ఎవరైతేనేమి మీరు చెప్పినట్లు వాళ్ళు వినిండరు. కానీ మీ మీ బాధలు వినేదానికే మన ఆదోనికి వచ్చిన పార్థసారథి అన్న గారికి మన ప్రతి ఒక్క సమస్య అన్నకు చెప్తే ఖచ్చితంగా అన్న చేస్తాడని చెప్పేసి మనస్ఫూర్తిగా మీకు గురించి చెప్పాను, ఇప్పుడు గురించి చెప్తా ఉన్నాను సభ ముఖ్యంగా మీకు. కాబట్టి ఒకటే అర్థం చేసుకోండి, దయచేసి మీరు ఇన్నాళ్ళు చూసింది వేరు, ఇప్పుడు చూసేది వేరు. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నానమ్మా మీకు అందరికీ, మీకు ఏం సమస్య ఉంది అన్న ఈరోజు ఆదోనిని అభివృద్ధి చేయాలని చెప్పేసి ముందు భాగంగా వచ్చినాడు కాబట్టి మీరు ఖచ్చితంగా అన్నకి మనం ప్రతి ఒక్కరూ ముందడుగు ఉండి మనకు అన్నకి సపోర్ట్ చేద్దామండి. మనం మంచిలో మంచితనంలో మనం ఒక్కరిని నమ్మినాము, ఇద్దరిని నమ్మినాము, మూడో వ్యక్తిని పోయి చూసి మోసపోయామని చెప్పి అన్నాడు. ఆయనకు ఒకటే చెప్పబోతా ఉన్నాను, ఇన్నాళ్ళు ఆయన కండ్లకి గంతలు కట్టుకున్నాడా? మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు వచ్చి మూడే నెలలైంది. గత పది ఇరవై సంవత్సరాలు ఉండి రాజకీయంలో ఉండి ఎమ్మెల్యేలుగా ఉండి వాళ్ళని నిందించిపోయినాడు ఆయన. ఆయన నోరేమో అప్పుడు పడిపోయిందేమో తెలియదు కానీ నాకు ఆయనకు ఒకటే చెప్పబోతా ఉన్నాను నేను, దయచేసి ఒక ఎమ్మెల్యేని మాట్లాడేటప్పుడు వెనక ముందో చూసి మాట్లాడితే మీకు పద్ధతిగా ఉంటుంది. అలాగే మీరు నోరు ఉందని చెప్పేసి ఎంతగా ఎంతెంతో మీరు నోరు వాడేసుకుంటే అనుకున్నారనుకో, మేము బీజేపీ కార్యకర్తలను ఊరుకో ఉండేదే లేదు. దయచేసి చెప్తా ఉన్నాను, ఏమిట్లో అయినా మిస్టేక్ ఉండొచ్చు, అన్న పార్థసారథి అన్నలో మిస్టేక్ లేదు. అందుకని మేము కూడా ఎవరో చెప్పారు నిన్న, మేము ఇంతకు ముందు వీడియో మీడియా ముఖ్యంగా చెప్పాము, పబ్లిక్గా చెప్పాము, అన్న మేము ఏమి ఆశించా రాలేదు. అన్న కూడా మాకు అదే చెప్పాడు, అమ్మ మా మీరు ఏం ఆశించి రావద్దండి, మంచితనంగా ఉంటే రాండి అని చెప్పాడు. అదే పద్ధతిగా మేము పోయాము. ఈరోజు ఎవడో ఒకరు నిందిస్తా ఉంటే ఎమ్మెల్యేని, ఇన్నాళ్ళు నువ్వు కండ్లకేం గంతలు కట్టుకున్నావా, లేకుంటే నువ్వు ఇన్నాళ్ళ నుండి ఏం చేశావు, నువ్వు వాళ్ళకి అడగలు మడగలు కొత్తినావా చెప్పు. ఈరోజు అభివృద్ధి చేస్తానని చెప్పేసి ఒక వచ్చిన ఎమ్మెల్యే నువ్వు నిందిస్తా ఉన్నావు, నీకు ఏ రైట్స్తో నువ్వు అడుగుతా ఉన్నావు? దయచేసి చెప్తున్నాను, ఇప్పుడు అడిగినా ఇంకొకసారి మాట్లాడినావు అనుకో, వెనక ముందు చూసి మాట్లాడు, లేదంటే మాత్రం ఇది మాత్రం చాలా మేము ఎక్కడి వరకైనా మాట్లాడే సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నాను. నీకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
నమస్కారాలు. భారత్ మాతాకి. ప్రజలారా, ఈరోజు మన ఆదోని ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది అనేక సంవత్సరాలుగా మన యొక్క ఆదోని అభివృద్ధి గురించి మనం ఆలోచిస్తా ఉన్నాం. మార్చి మార్చి నాయకులను ఎన్నుకుంటా ఉన్నాం. ఎన్నుకుంటున్నామా లేదమ్మా? ఎన్నుకుంటున్నామా? అవకాశాలు అందరికి ఇచ్చాం. ఒక ఎమ్మెల్యేకి పదిహేను సంవత్సరాలు ఇచ్చాం. ఇంకో ఎమ్మెల్యేకి ఎంత ఇచ్చాము? ఎన్ని సంవత్సరాలు ఇచ్చాము? పదహైదు సంవత్సరాలు ఇచ్చాం. కానీ ఈరోజు మా పార్థసారథి గారి మీద ప్రతిరోజు ప్రజల్లో ఉంటూ ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఢిల్లీకి వెళ్ళినా, విజయవాడకి వెళ్ళినా ప్రతిరోజు కూడా, ఎందుకంటే ఆయన పాటు మేము కూడా అనేక సార్లు తిరిగినాము, మన ఆదోని గురించి పరితపిస్తా ఉన్నారు. ఆదోనిని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, మహిళలకి ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి బాలికలకి హాస్టల్ ఏ విధంగా నేను ఏర్పాటు చేయగలుగుతాను, ఇక్కడ ఉన్నటువంటి టిడ్కో ఇళ్లలో మిమ్మల్ని తీసుకుపోయి మంచి ఇళ్లలో పెట్టడానికి ఏ విధంగా నేను ప్రయత్నం చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యని పరిష్కరించి ఏ విధంగా నేను బైపాస్ త్వరగా పూర్తి చేయాలని ఆవేదన. అంతేకాదు మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి యువత స్విగ్గీ పేరు మీద మన బయట పోతా ఉంటే తట్టుకోలేక జాబ్లు ఏ విధంగా కల్పించాలని పరితపిస్తున్నటువంటి నాయకుడు. అనుక్షణం విజయవాడ పోయిన ఒక్క సెకండ్ కూడా ఆగకుండా ఒక డిపార్ట్మెంట్ దగ్గర తిరగకుండా నేను ఈ ఆదోని ఏ విధంగా డెవలప్ చేయాలంటే విధంగా ఆవేదన చెంది ఆ విధంగా ఆవేదన చెందాం కదా, ఆ డిపార్ట్మెంట్ దగ్గర వెళ్ళి పనిచేస్తున్నటువంటి మనం గమనించాలి. అటువంటి వ్యక్తిని ఈరోజు కొంతమంది వ్యక్తులు అప్పుడే మనం ఆలోచిస్తాం, ఒకసారి పిల్లోడు పుడితే నడవడానికి టైం పడుతుంది, కానీ వీళ్ళందరూ ఏం కోరుతున్నారంటే అప్పుడే పరిగెత్తాలా అంటా ఉన్నారు. ఈరోజు ఆదోని అర్థం చేసుకుంటా ఉన్నారు. ఆదోని ఈ విధంగా, ఎందుకంటే ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, కల్మషం లేని వ్యక్తి, ఏమీ ఆశించకుండా ఈరోజు ఆదోనికి వచ్చి అభివృద్ధి చేద్దామని ముందు వస్తే పాత నాయకుల్లాగానే వచ్చి ఏం చేస్తాడు, రెండు రోజులైతే మాట్లాడతాడు, తర్వాత చేయడానికి అనేక అవాక అవాకులు చవాకులు మాట్లాడుతున్న నాయకులు నేను ఒకటే చెప్తున్నా, మీరు ఖచ్చితంగా ఈ ఐదేళ్ళలో అభివృద్ధి చూస్తారు. అభివృద్ధి చూసిన తర్వాత మీరే ముక్కున వేలేసుకుంటారు. తర్వాత మీరందరూ కూడా ఎవరైతే ఇప్పుడు అంటున్నారో వాళ్ళందరూ కూడా తిరిగి మా భారతీయ జనతా పార్టీలో చేరతారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇంకో విషయం మిత్రులారా, ఈరోజు మీరు అర్థం చేసుకోండి, మన ఆదోని నగరంలో ఆదోనిలో కనీసం బాలికలు ఉండడానికి హాస్టల్ లేదు. నేను ఈరోజు ఉన్న ఇంతవరకు పరిపాలించిన నాయకులను అడుగుతా ఉన్నా, మరి ఇన్ని రోజులు మీరు ఏం చేస్తా ఉన్నారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. కాబట్టి ఇక్కడ ఉన్న మహిళలు మీరు అందరూ ఆలోచించాలి. మన పిల్లలు చదువుకోవడానికి స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ ఇంతవరకు పరిపాలించినటువంటి వాళ్ళు పట్టించుకోలేదన్న విషయాన్ని మీరు గుర్తు చేస్తున్నా. కాబట్టి ఇప్పుడైనా మీరు గుర్తించి మీకు అభివృద్ధి చేయడం ఎట్లో చేతగా లేదు, కనీసం చేస్తా ఉంటే మంచి సలహాలను ఇవ్వండి, లేదా వారు చేస్తున్నటువంటి మీరు పొగడకపోయినా పర్లేదు వ్యతిరేకించేటువంటి ఈ సందర్భం తెలియజేసుకుంటూ వారి అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ సభా వేదిక మీద నేను కోరుతూ, ఇందాక మల్లిక గారు చెప్పారు, ఒకడు ఉన్నాడు ఇక్కడ విమర్శ చేస్తా ఉంటాడు, ఏం పని పాటలు లేదు, పేరు ఆమె అవ్వ తీసుకునింది పేరు, ఏమి పని పాటలు విమర్శిస్తాడు, ఏమి ఏం పని అప్ప ఆయనకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆదోనిలో శాంతి భద్రత భంగం కలిగించాలి. ఆ వ్యక్తి ఎటువంటి వ్యక్తి అంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యాపారస్తుల మీద వ్యక్తిగతంగా విమర్శ చేసినటువంటి వ్యక్తి ఈరోజు నీతి మాటలు మాట్లాడుతా ఉన్నాడు. అయ్యా నేను నీకు ఒకటే చెప్తా ఉన్నా, కొంచెం వెయిట్ చేయి, నువ్వే వచ్చి బీజేపీ కండువా కప్పుకోకపోతే నేను ఛాలెంజ్ చేస్తున్నా అని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ ఈరోజు మన యొక్క ఈ సభకు వచ్చినటువంటి పార్థసారథిని మరొకసారి అభినందిస్తూ మనందరం కూడా మన యొక్క సహాయశక్తుల వారికి సహకరిద్దాం. ఎవరైనా మీరు నిజం చెప్తున్నా, మీకు ఎవరికైనా ఇబ్బంది ఉన్నా ఏమనిపించినా ఆయన క్యాంప్ ఆఫీస్ ఇరవై నాలుగు గంటలు ఓపెన్ ఉంటుంది. ఎవరు వచ్చినా ఆయన కలవచ్చు, ఎవరిని కూడా లేదంటే ప్రసక్తే లేదు. చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా ఆయన ఓపిక ఎక్కువ, ఓపికే కాదు ఆయన జ్ఞాపక శక్తి కూడా ఎక్కువ. మీరు ఒక్కసారి కలిసినారంటే ఖచ్చితంగా మీ సమస్యని పరిష్కరించాలనుకో వదిలిపెట్టినటువంటి ఆయన పేరేమమ్మా, ఆయన పేరేమి? కాబట్టి ఆయన పేరులోనే నా నామంలోనే సార్థకం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనందరూ రాబోయే మంచి రోజులు చూస్తామని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం వచ్చిన ఇందిరా ప్రజలందరూ, ఇందిరానగర్ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతా.
గత పదేళ్లుగా ఈ ఈ పిల్లాడు ఒక్కడే నాయకుడు, ఒకే ఒక మనిషి ఈ బీజేపీ జెండా పట్టుకుని తిరుగుతా ఉన్నాడు. ఈ సాగర్ గారికి, మధుసూదన శర్మ గారికి, ఉపేంద్ర కుమార్ గారికి, అలాగే ఉలిగయ్య గారికి, అలాగే ఇందిరానగర్ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
చాలా సంతోషం, మిమ్మల్ని అందరినీ ఎన్నికల తర్వాత కలవడం ఆనందంగా అనిపిస్తా ఉంది. ఎందుకంటే మీరంతా ఎన్నికలు వచ్చేట ఎన్నికలు జరుగుతున్నప్పుడు వచ్చేటువంటి ఎమ్మెల్యేని చూసి ఉంటారు. ఎన్నికల తర్వాత వచ్చే ఎమ్మెల్యే నేను ఒకడినే చూస్తూ ఉంటారు మీరు. మీకు కూడా నవ్వు నవ్వుగా ఉంటది. కానీ నేను చాలాసార్లు ఎన్నికల సందర్భంలో కూడా చెప్పాను, నేను అట్లాంటి ఇట్లాంటి ఎమ్మెల్యేని కాదు, గెలవక ముందు ఎలా ఉన్నానో గెలిచిన తర్వాత కూడా ప్రజల్లో అలాగే ఉంటానని మీకు అందరికీ వాగ్దానం చేశాను. అందువల్లే ఈరోజు వీధి వీధి, గ్రామ గ్రామం తిరుగుతూ ప్రతి ఇల్లు టచ్ చేస్తా ప్రజలకు దగ్గర అవ్వే ప్రయత్నం చేస్తా ఉన్నాను. ప్రజల సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాను. మీరందరూ చూశారు, నేను ఎమ్మెల్యే సుమారుగా రెండున్నర నెల అవుతా ఉంది. రెండున్నర నెల కాలంలో మీరందరూ నేను ఏం చేశాను చాలా మంది అడుగుతారు. మొట్టమొదటిది, ఇన్ని సంవత్సరాలుగా మీరు నేను ఎన్నికల్లో వచ్చినప్పుడు మీరందరూ అడిగారు, మంచినీళ్ళ సమస్య ఉంది, మంచినీళ్ళ సమస్య ఉంది, నీళ్లు రావట్లేదు రోజు అని చెప్పినారు నాకు ఎన్నో కాలనీస్కి పోతే. అందువల్ల నేను ఆ రోజు కూడా చెప్పాను, రామ్ జల అనేటువంటి చెరువులో నీళ్లన్నీ కూడా పూర్తిగా విషమైపోయి ఉన్నాయి, దాన్ని పట్టించుకునేవాడు లేడు. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఆ నీళ్లన్నీ తోడి బయటకేసి కొత్త నీళ్లు ఆ చెరువులో నింపి ఇంటింటికి రోజు నీళ్లు ఇచ్చే ప్రయత్నం చేస్తానని మీకు అందరికీ హామీ ఇచ్చినాను. అదేవిధంగా ఎమ్మెల్యే అయిన మరుక్షణమే నేను, మీరందరూ వీడియోల్లో చూసి ఉంటారు, పెద్ద పెద్ద పైపులు పెట్టి మోటార్లు పెట్టి దాంట్లో విషము అనుకున్నటువంటి నీళ్లన్నింటినీ కూడా తోడి పడేసి ఇరవై రోజులు పట్టింది దాన్ని తోడి పడేయడానికి. ఇరవై రోజుల తర్వాత చాలా మంది ఆ చెరువు అంతా ఖాళీ అయిపోతే పోయి క్రికెట్ ఆడుకున్నారు, బాగా చూసుకున్నారు, బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసినారు. తర్వాత ఇప్పుడిప్పుడు ఇప్పుడు వెళ్ళి చూడండి, రామ్జలాలో నీళ్లు, వర్షపు నీళ్లు, స్వచ్ఛమైన నీళ్లు కొండల్లో నుంచి మెల్లిగా చెరువులకు చేరుతా ఉన్నాయి. కొద్దిగానే నిండింది, ఇంకొక పదహైదు రోజులు గడిస్తే చెరువు మొత్తం నిండిపోతే వచ్చే వేసవికి మనకు నీళ్ల సమస్య లేకుండా చేసినాను. ఈరోజు రామ్జలా చెరువు బ్రహ్మాండంగా రాముడి బాణంతో పడి మొలిసినటువంటి చెరువు ఈరోజు బ్రహ్మాండంగా కలకల్లాడుతా ఉంది. ఇది నేను చేసిన అభివృద్ధి కాదా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. నేను రాగానే ఇట్లా చిన్న చిన్న ఆడబిడ్డలను తీసుకొని వచ్చి చాలా మంది, అయ్యా మాకు హాస్టల్ సీట్ లేదు, మాకు ఇక్కడ మా బిడ్డలను చదివించుకోవడానికి సీట్ లేదు, మేము ఎక్కడికో సుగ్గీకి పోతా ఉన్నాం, ఎక్కడికో పోయి మూడు నాలుగు నెలలు ఉండాల్సి వస్తే మా ఆడబిడ్డలను తీసుకెళ్లి చదివించుకోవడం కష్టం మాకు, ఇక్కడ బంధువుల ఇంట్లో పెడితే.